అమెజాన్ కంపెనీ వాళ్ళు మేము ఆ 3 షర్ట్లు ఆర్డర్ చేస్తే మాకు పనికిరాని వస్తువులు మసిగుడ్డలు పంపించారన్నమాట.
ఒకటి చూపించు,
ఒక్కోటి చూపి
ఒకటి ఒకటి చూపించు. పక్కన పడే.
ఇదిగో ఈ వస్తువులు.
విడిగా తీ, అది కూడా పొడుగ్గా ఏంది ఏంది?
హాయ్, హలో, నమస్తే, welcome to V News. నేను మీ వర్మని. చూస్తున్నట్లయితే ఈరోజు మనం పల్నాడు జిల్లా వినుకొండ మండలం ఉప్పలపాడు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనం అమెజాన్ అనేది అందరం విని ఉంటాం కదండి బాగా. ఆ అమెజాన్ అనేది ఈరోజు ఒక మోసం అనేది జరిగిందని చెప్పి ఇక్కడ ఉప్పలపాడు చెందిన ఒక వ్యక్తి ఆవేదనగా మాట్లాడుతున్నారు. ఆయన మాటల్లో అసలు ఏంటి విషయం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందాం రండి. హాయ్ సార్, నమస్తే. మీ పేరండి?
నమస్తే అండి. వేమా అంకారావు అండి.
వేమ అంకారావు.
అవునండి.
సార్, ఏంటి అసలు ఈ అమెజాన్ ఏంటి, అసలు ఏం జరిగింది?
యూట్యూబ్లో చూసి అమెజాన్ కంపెనీ వాళ్ళది 1000 రూపాయలు 3 షర్ట్లు బుక్ చేసామండి. బుక్ చేసి 31వ తారీఖు బుక్ చేసామండి. కూడా బుక్ చేసి 5వ తారీఖు నూజెండ్ల నుంచి మధ్యాహ్నం 12:20 ఫోన్ చేశారు. మళ్ళీ 12:51 డెలివరీ చేశారండి. మళ్ళీ ఓపెన్ చేసామని చేస్తామంటే ఓపెన్ చేసి రిటర్న్ తీసుకోమని చెప్పారండి. 1000 రూపాయలు మామూలు ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసాం. వాళ్ళు పోయిన తర్వాత చూస్తే లోపల దాంట్లో పనికి మన మనసులో ఒక టీ షర్ట్, ఒక షర్ట్ ఒకటి, ఒక గౌన్ ముక్క ఒకటి, ఒక ప్యాంట్ ముక్క ఒకటి ఈ విధంగా ఇచ్చారండి. 1000 రూపాయలకి ఆ పనికి మాలిన వస్తువులు ఈ విధంగా ఇచ్చారు. ఇదే విధంగా మా ఊర్లో చాలామంది వ్యక్తులు ఈ విధంగా మోసపోతున్నారు. వినుకొండ గ్రామంలో కూడా చాలామంది, వినుకొండ పట్టణంలో చాలామంది మోసపోతున్నారు. ఇప్పుడు మాది చిల్లర దగ్గర 20 సంవత్సరాలు వ్యాపారం మేము చేస్తున్నాం. ప్రతి ఒక్క రూపాయి చాక్లెట్ కొన్నా, 5 రూపాయలు బిస్కెట్ కొన్నా, ఏదైనా సరే దాని వాల్యూ తగ్గట్టుగా ఏదైనా సరే మాకు మేము ఇస్తున్నాము. కానీ వాళ్ళు అమెజాన్ కంపెనీ వాళ్ళ బ్రాండ్ ఐటమ్ మేము చూసి ఆ విధంగా చేస్తే పనికి వాళ్ళని ఈ విధంగా ఇస్తారు. ఈ విధంగా మోసం. ఒక 1000 రూపాయలు పెట్టుకుంటే ఒక బియ్యం బస్తా వస్తుంది. ఒక నెల రోజులు ఈ విధంగా మధ్యతరగతి వర్గం మేము విధంగా వాళ్ళ వల్ల మేము మోసపోయాము.
అంటే మీరు అనేది 1000 రూపాయలకి బియ్యం కట్ట వస్తుంది కదా, 1000 రూపాయలు ఊరకపోయాయి, మోసం జరిగింది కదా అంటారు.
అవునండి.
అంటే నేను ఒక డౌట్ అండి, ఇప్పుడు ఆ డెలివరీ బాయ్ అనే అతను 5వ తారీఖు వచ్చారు.
చెప్పండి. అవునండి.
వచ్చినప్పుడు మీరు ఏం అడిగారు అసలు అతన్ని?
ఇట్లా అమెజాన్ మీ పార్సిల్ వచ్చింది, ఇట్లా బుక్ చేశారంటే అవును బుక్ చేసామని చెప్పినాము. దాంట్లో ఏమైనా ఇట్లా సీల్ తీస్తే తీసుకోమని చెప్పారండి. సరే అని చెప్పి 3 షర్ట్లు మేము బుక్ చేసి అమెజాన్ కంపెనీ వాళ్ళే అని చెప్పి మాత్రం మేము ప్యాక్ తీసుకున్నామండి. డెలివరీ బాయ్ డబ్బులు ఇచ్చాం, మాత్రం వెళ్ళిపోయండి. వెళ్ళిపోయిన తర్వాత మేము చూసి ఆ విధంగా దాంట్లో ఈ పనికి మామూలు ఈ 10 రూపాయలు వాల్యూ చేయని కూడా వస్తువులు ఈ విధంగా ఉన్నాయండి.
సరే, డెలివరీ బాయ్ అంటే అతని మొహం మీరు చూస్తే గుర్తుపడతారా?
తీసుకొచ్చి కనీసం ఎంత సరిగ్గా గుర్తుపట్టలేమండి. సెల్ నెంబర్ కానీ డేట్ కానీ మొత్తం అన్నీ నా సెల్ నుంచి మీకు అన్నీ చెప్పాం కదండి.
అంటే
అమెజాన్ కంపెనీ ముద్ర కూడా ఉంది మా కవర్ దగ్గర, దీంట్లో పంపించిన గుడ్డలు కూడా ఉన్నాయి కదండి. అన్నీ మేము కంపెనీ వాళ్ళని చూసి ఈ విధంగా చేసామండి.
సరే, ఒక ప్రయత్నం ఏమైనా చేసి వినుకొండలో అమెజాన్కి సంబంధించి యాక్చువల్గా ఉన్నాయి అక్కడ అమెజాన్ కంపెనీలు వినుకొండలో 2-3 ఉన్నాయి. మరి వాటికి సంబంధించి మీరు ఒక్కసారి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయడం ఏమైనా జరిగిందా?
ఆ డెలివరీ బాయ్ కనీసం ఈ విధంగా రెస్పాన్సిబుల్ లేదండి. ఇక్కడ మా ఏదో చిరు వ్యాపారం చేసుకుని మేము ఈ విధంగా పోతుంది. ఈ విధంగా మోసాలు జరుగుతుంటే ఎంతమంది దగ్గర మోసపోయి ఈ విధంగా మేము చేస్తామండి. మా ప్రయత్నం చెబుతున్నా, ఏదో మీ వ్యాపారం ద్వారా ఈ పోలీసు ద్వారా కానీ ఏదో
మీరు అన్నది కరెక్టే, పేపర్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా పోవచ్చు. కానీ మీ ప్రయత్నం అనేది మీరు చేయాలి కదా. 1000 రూపాయలు అంటే మీకు ఏమి ఈజీగా ఉందండి? మరి మరి మీ ప్రయత్నం చేయాలిగా.
మేము ఏ రోజుకు ఆ రోజు జీవనం చేసుకుంటా ఈ విధంగా వ్యాపారం చేసుకుంటా ఈ విధంగా ఉన్నామండి. మేము ఒకరోజు మినహాయించి వాళ్ళ కోసం చేయాలంటే అక్కడ వినుకొండ పట్టణంలో వాళ్ళ ఆఫీసులు ఎక్కడ ఉన్నాయో ఏ ఉన్నాయో మాకు తెలియదండి. సెల్ ద్వారా ఈ విధంగా బుక్ చేసుకొని మేము ఈ విధంగా చేసాం. ఇంకా డెలివరీ బాయ్ ఈ విధంగా ఉందని చెప్పి మీ ద్వారా మీరు ఏదైనా మాకు చేస్తారని చెప్పి
సరే, ఇప్పుడు టోటల్గా ప్రజానికానికి మొత్తానికి మీరు ఏం తెలియజేస్తారు? ఇప్పుడు మీకు జరిగిన సంఘటన గురించి ఏం తెలియజేస్తారు?
ఆ కంపెనీ వాళ్ళు ఈ విధంగా మోసం చేస్తున్నారు. ఎవరు బుక్ చేస్తే పనికిరాని వస్తువులు మీరు వేస్ట్, ఇది ఈ విధంగా ఏమి ఒక రూపాయి విలువ చేయని పనికిరాని వస్తువులు ఆ అమెజాన్ కంపెనీ గురించి మోసపోకండి. మేము చాలాసార్లు మోసపోయాము, మా గ్రామంలో మోసపోయారు, మీరు కూడా నియోజకవర్గంలో చాలామంది మోసపోయారు. మీరు ఎవరు బుక్ చేసి ఈ విధంగా మోసపోవద్దు. నేను ఎటు కూడా మోసపోయి ఈ విధంగా జరిగింది, మాకు మోసం జరిగింది, నాకు జరిగింది ఎవరికి జరగకూడదని చెప్పి
అంటే ఒక మాట అండి, మీకు జరిగింది మోసమే, కానీ మీరు ప్రయత్నం అనేది చేసిన తర్వాత మీరు ఒక కంపెనీని మీరు అనాలి కదా. మీరు ట్రై చేయకుండా ఏమి ఎవరిని అడగకుండా ఒక కేసు పెట్టకుండా మీరు వాళ్ళు అమెజాన్ అనేది ఆ పెద్ద కంపెనీని మీరు అలా అంటే ఎట్లా?
చేశామండి. ఇప్పుడు మా ద్వారా ఏంటంటే చేస్తామండి. మొన్నే జరిగింది కదా, ఇప్పుడు మీకు చెప్పాము. ఈ విధంగా నలుగురు చేసి వినుకొండ నిదానంగా అన్ని వాళ్ళ అన్నీ కనుక్కొని డీటెయిల్స్ కనుక్కొని అందరూ మీకు కూడా తెలియపరిచి అందరూ ప్రజానీకం మేల్కొని మిగతా వినుకొండ నియోజకవర్గంలో పెద్ద మనుషులు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, సివిల్గా కానీ అన్ని శాఖలు ఉన్నాయండి. అన్ని ప్రభుత్వ సంక్షేమ శాఖలు అన్ని ప్రజానీకానికి మోసపోకుండా న్యాయం చేసే విధంగా మీరు చేస్తారని చెప్పి.
ఓకే, thank you అండి.